హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ నెల్లూరు జిల్లా నుంచి వీడియో పంపించారండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా. మీలో ఎవరివైనా గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి పైనున్న శ్రీవాణి నన్నెబోయిన అనే దగ్గర నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ గొర్రెల విషయానికి వస్తే 70 గొర్రెలు 4 పిల్లలండి. 70 గొర్రెలు 4 పిల్లలు. కాస్ట్ వచ్చేసి 23,000గా చెప్పారు. 23,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయిపల్లి విలేజ్ అండి. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయిపల్లి విలేజ్. కాస్ట్ వచ్చేసి 23,000. 70 గొర్రెలకి 4 పిల్లలు వస్తున్నాయి. ఓకే, గొర్రెలు కొనుక్కునేటప్పుడు మీరు ఎంచుకున్న గొర్రెలను బట్టి రేటు ఉంటుంది. కొన్ని లేత గొర్రెలు ఉంటేనేమో రేట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ముదురు గొర్రెలు అయితే రేట్ తక్కువకే వస్తాయండి. మీకు ఏవి కావాలి అనేది చూసుకొని దగ్గరగా వెళ్ళి రేటు మాట్లాడుకున్నాక కొనుక్కోండి. ఓకే, కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.